Welcome to Prime 9 exclusive field report. నేను జమీమా. ఈ రోజు ఎక్స్క్లూజివ్ ఫీల్డ్ రిపోర్ట్ లో ఉన్న అప్డేట్స్ ఏంటో చూద్దాం. కాంగ్రెస్ నేతలపై తీన్మార్ మల్లన్న విరుచుకుపడ్డారు. ప్రభుత్వం చేసిన కుల గణన సర్వే తప్పంటూ ఆ నివేదికను తగలబెట్టాల్సిందిగా స్పష్టం చేశారు. మల్లన్న కామెంట్స్ పై కాంగ్రెస్ నేతలు ఫైర్ అయిన సంగతి తెలిసిందే. సర్వేతో తనకు ఎలాంటి సంబంధం లేదని జానారెడ్డి స్పష్టం చేశారు. ఇక బీజేపీ BRS వాయిస్ గా తీన్మార్ మల్లన్న మాట్లాడుతున్నారంటూ మంత్రి సీతక్క కౌంటర్ ఇచ్చారు. ఇదే విషయానికి సంబంధించిన మరిన్ని అప్డేట్స్ ను ఎక్స్క్లూజివ్ గా ఫీల్డ్ రిపోర్ట్ అందించడానికి మా కరెస్పాండెంట్ అజీం సిద్ధంగా ఉన్నారు. అజీం, చెప్పండి.
తీన్మార్ మల్లన్న మరోసారి కాంగ్రెస్ పార్టీపై అలాగే కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన సీఎం రేవంత్ రెడ్డిపై తనదైన స్థాయిలో విరుచుకుపడ్డారని చెప్పుకోవచ్చు. ఏదైతే ఈరోజు ప్రెస్ క్లబ్లో పెట్టినటువంటి సమావేశంలో తెలంగాణ ప్రభుత్వం చేపట్టినటువంటి సర్వే ఏదైతే ఉందో ఆ సర్వే ఖచ్చితంగా తప్పే అని నేను మరొకసారి చెప్తున్నాను. దీనికి సంబంధించి చర్చించడానికి నేను ఎక్కడికైనా వస్తాను, ఎవరు ఎక్కడికి వస్తారో చెప్తే నేనైనా అక్కడికి వస్తానని చెప్పి ఒక సవాల్ని కూడా ఏదైతే తీన్మార్ మల్లన్న ఇటు ప్రభుత్వానికి సంబంధించిన నేతలపై పెట్టడం కూడా జరిగింది. అయితే ముఖ్యంగా చూసుకున్నట్లయితే తీన్మార్ మల్లన్న సర్వేలో ఏదైతే చేసిందో దాంట్లో ఖచ్చితంగా బీసీలకు సంబంధించినటువంటి సంఖ్య తప్పుగా చూపెట్టారు. ఖచ్చితంగా దీనికి సంబంధించి వివరణ కాంగ్రెస్ పార్టీ ఇవ్వాల్సి ఉంటుంది. కాంగ్రెస్ పార్టీ ఇచ్చిన తర్వాత నేను ఎలాంటి వివరణ ఇవ్వడానికైనా సిద్ధమని చెప్పి కూడా మల్లన్న చెప్పుకుంటూ వచ్చారు. సర్వే గురించి మాట్లాడుకుంటే సమగ్ర కుటుంబ సర్వేనే చాలా హుందాగా జరిగింది. ఎందుకంటే గతంలో సర్వే చేసినప్పుడు ఏదైతే ముంబై నుంచి దుబాయ్ నుంచి కూడా సర్వే కోసం పరుగులు పెట్టుకుంటూ ప్రజలు వచ్చారు. కానీ ఈసారి ఏదైతే తెలంగాణ ప్రభుత్వం రేవంత్ చేసినటువంటి సర్వే ఏదైతే ఉందో ఈ సర్వేకి సంబంధించిన అంశాలపై కొన్ని విమర్శలు తనదైన శైలిలో తను చేశారు. దాంట్లో ప్రధానంగా ఏదైతే సర్వేని ఒక పండగ వాతావరణంగా ప్రారంభించాల్సి ఉంది. సీఎం మొదట తన నమోదు చేసుకోవాల్సింది తన వివరాలన్నీ కూడా, అలాగే మంత్రులు, ఆ పార్టీకి సంబంధించిన ఎమ్మెల్యేలు, కార్యకర్తలు అందరూ కూడా నమోదు చేసుకున్న తర్వాత ఏదైతే దీనికి సంబంధించి ప్రజల్లో ఒక విశ్వాసం, నమ్మకం అనేది వచ్చి ఉండేది. కానీ అలా చేయకుండా సీఎం కూడా చివరి నిమిషంలో ఏదైతే సర్వేలో తూతూ మంత్రంగా వివరాలు ఇచ్చారని చెప్పి కూడా ఏదైతే తీన్మార్ మల్లన్న రేవంత్ రెడ్డిపై తన స్థాయిలో విరుచుకుపడ్డారు. దీనికి సంబంధించి అలాగే మహబూబ్ నగర్ సంబంధించినటువంటి ఎంపీ విషయంలో కూడా తీన్మార్ మల్లన్న కొన్ని విమర్శలు చేశారు. ఏదైతే సిడబ్ల్యూసీ మెంబర్గా ఉన్నటువంటి వంశీచంద్ రెడ్డి గెలిస్తే కనుక ఖచ్చితంగా అటు అధిష్టానంతో సఖ్యత ఉన్నటువంటి వంశీ సీఎం రేవంత్ రెడ్డికి సంబంధించినటువంటి అనేక అంశాలు చెప్పే పరిస్థితి ఉంటుంది కాబట్టి ఇక్కడ జరిగే తప్పిదాలను ఎత్తి చూపేటువంటి అంశం ఉంటుంది కాబట్టి ఆ మహబూబ్ నగర్లో అటు వంశీచంద్ రెడ్డిని ఓడగొట్టారు. అలాగే ఇటు భువనగిరిలో ఏదైతే రేవంత్ రెడ్డికి సంబంధించినటువంటి చామల కిరణ్ కుమార్ రెడ్డిని గెలిపించుకోరని చెప్పి కూడా ఏదైతే తీన్మార్ మల్లన్న తనదైన శైలిలో విరుచుకుపడ్డారు. అలాగే జానారెడ్డి సర్వే ముమ్మాటికి ఇది జానారెడ్డి సర్వే అని చెప్పుకుంటూ వచ్చారు. బీసీల కోసం, బీసీలకు న్యాయం చేయడం కోసం తను ఒకవేళ తగలబెట్టాల్సి వస్తే సర్వేను ఒకసారి కాదు 100 సార్లు అయినా సరే బీసీలకు న్యాయం చేయడం కోసం నేను 100 సార్లు అయినా సరే తగలబెడతానని చెప్పి కూడా ఏదైతే తీన్మార్ మల్లన్న వ్యాఖ్యలు చేశారు. ఇక మంత్రి పదవి కోసమే తను ఇలాంటి చేస్తున్న వ్యాఖ్యలు కూడా మంత్రి పదవి కావాలనుకుంటే నేను ఇవి చేయను, కేవలం బీసీలకు సంబంధించినటువంటి న్యాయం జరగాలి, బీసీ నేతల్లో ముఖ్యంగా రాజకీయాలకు సంబంధించి. అలాగే ఆర్ కృష్ణయ్య చేసినటువంటి ఉద్యమం గురించి కూడా ఏదైతే మల్లన్న ప్రస్తావించడం కూడా జరిగింది. ఏదైతే ఆర్ కృష్ణయ్య ఏదైతే స్టూడెంట్స్ సంబంధించాడు, విద్యార్థులకు సీట్లు దక్కాలి, స్కాలర్షిప్లు రావాలి, గురుకులాల్లో సీట్లు రావాలి అనే అంశంపై పెద్ద ఎత్తున ఉద్యమం చేశారు తనదైన స్థాయిలో. కానీ రాజకీయ పరంగా ఎక్కడా కూడా ఆర్ కృష్ణయ్య ఎక్కడా ఉద్యమం చేయలేదు. సో రాజకీయంగా నేతలు ఎవరైతే బీసీ వర్గానికి సంబంధించిన నేతలు ఉన్నారో వారి అటువంటి నేతలు కూడా చైతన్యవంతులు కావాలి, బయటికి రావాలి, బీసీకి సంబంధించిన నాయకులు ఎత్తుకు ఎదగాలని ఒక ఉద్దేశంతో నేనే ఈ ఉద్యమాన్ని చేపట్టాను. ఖచ్చితంగా బీసీకి సంబంధించినటువంటి ఒక పెద్ద ఉద్యమాన్ని చేపడతాము, నిరంతర ప్రక్రియ ఉంటుంది, ఒక తనకు సంబంధించిన ప్రణాళికను కూడా త్వరలోనే ప్రకటిస్తానని చెప్పి కూడా తీన్మార్ మల్లన్న చెప్పారు. ఇక తీన్మార్ మల్లన్న చేసినటువంటి కామెంట్స్పై వంశీ స్పందిస్తూ కూడా తీన్మార్ మల్లన్న చేసినటువంటి కామెంట్స్ అర్ధరహితం, ఇది ఏదైతే తీన్మార్ మల్లన్న చెప్పారో దాంట్లో ఎలాంటి సత్యాలు లేవని చెప్పి ఇటు వంశీ కొట్టిపారేసినటువంటి పరిస్థితి మనకు కనిపించింది. అలాగే జానారెడ్డి మాట్లాడుతూ కూడా, ఎందుకంటే ఇప్పటికే తీన్మార్ మల్లన్న పలుసార్లు ఇది జానారెడ్డి సర్వే, ఇది రెడ్డిల సర్వే, బీసీలకు సంబంధించిన సర్వే కాదని చెప్పి పదే పదే అటు రెడ్డిలను అలాగే జానారెడ్డిని విమర్శించుకుంటూ వచ్చారు. సో ఈ సందర్భంలో ఈరోజు జానారెడ్డి గాంధీ భవన్కి వచ్చిన సందర్భంలో మాట్లాడుతూ కూడా ఏదైతే సర్వేకి సంబంధించి తనకు అసలు ఈ సర్వేలో తను ఎక్కడ కూడా ఇన్వాల్వ్మెంట్ కాలేదని చెప్పి తను మాట్లాడుతున్నారు, పదే పదే తన పేరు ఎందుకు తీస్తున్నారో తెలియదని చెప్పి, అలాగే తనపై విమర్శలు చేస్తుంటే కూడా Congress పార్టీకి సంబంధించిన నేతలు అటు సమర్థించలేరు, అటు ఖండించడం లేదు, అది ఎందుకో కూడా వారిని అడిగి తెలుసుకోవాలని చెప్పి జానారెడ్డి కూడా మాట్లాడిన పరిస్థితి మనకు కనిపించింది. అలాగే మంత్రి సీతక్క మాట్లాడుతూ కూడా ఏదైతే బీజేపీ BRS వాయిస్ని తీన్మార్ మల్లన్న వినిపిస్తున్నారని చెప్పి కూడా అటు సీతక్క తనదైన శైలిలో ఏదైతే తీన్మార్ మల్లన్న కౌంటర్ ఇచ్చారు. ఇక విహెచ్ మాట్లాడుతూ కూడా విహెచ్ ఏదైతే ఆ తీన్మార్ మల్లన్నకు సంబంధించిన అంశం ఏదైతే పార్టీ చూసుకుంటుంది, పార్టీకి సంబంధించిన అంశం కాబట్టి అది పార్టీ నేతల్ని అడగాలని చెప్పుకుంటూ వచ్చారు. ఇక మున్నూరు కాపు నేతలకు సంబంధించిన సమావేశంపై కూడా ఏదైతే తీన్మార్ మల్లన్న మాట్లాడారో, తనకు మున్నూరు కాపులకు సంబంధించిన సమావేశంపై తనకు పిలుపు వచ్చింది, కానీ ఆ రోజు వేరే కార్యక్రమం ఉండడం వల్లనే నేను ఆ సమావేశానికి వెళ్ళలేదు. ఖచ్చితంగా మున్నూరు కాపులకు జరిగినటువంటి సమావేశంలో మరొకసారి సమావేశానికి హాజరవుతాను, ఏదైతే సభలు పెట్టారో ఆ సభలకు సంబంధించిన అంశంపై కూడా నేను ఖచ్చితంగా హాజరవుతాను, దానికి సంబంధించిన కార్యక్రమం నిర్వహిస్తున్నారు. ఇక బీసీలకు సంబంధించిన అంశానికి వస్తే మరొకసారి ఏదైతే ఎమ్మెల్సీ ఎన్నికల్లో బీసీలు తమ సత్తా చాటారని చెప్పి ఓటర్లు అందరూ కూడా ఏదైతే బీసీ నాయకులకు వేసినట్టు ఓట్లు చూస్తే చైతన్యవంతులు, అంటే బీసీలు ఎంత చైతన్యవంతులు అయ్యారు, అలాగే రానున్న రోజుల్లో బీసీ నేతలు రాజకీయాల్లో నిలబడాలంటే ఈరోజు బీసీలకు ఈ ఎమ్మెల్సీ ఎన్నికల్లో పడ్డ ఓట్లు చూస్తే బీసీ నేతలు కూడా చైతన్యవంతులు అయ్యేటటువంటి ఓట్లు ఈరోజు బీసీ నేతలకు పడ్డాయి. సో బీసీ నేతలు ఈరోజు మిగతా పార్టీకి సంబంధించిన నేతల్ని ఓడగొట్టడంలో చాలా కీలక పాత్ర వహించారు, ఒక రకంగా భయపెట్టారని చెప్పుకోవచ్చు అని చెప్పి కూడా తీన్మార్ మల్లన్న మాట్లాడుకుంటూ వచ్చారు. So Congress party ideology, Rahul Gandhi ideology సరైనదే, కానీ ఇక్కడ సర్వే చేసినటువంటి సర్వే ఏదైతే ఉందో అది సరైన పద్ధతిలో జరగలేదు. ఇక్కడ ఎవరైతే ఎస్టాబ్లిష్మెంట్ చేస్తున్నారో వాళ్ళు సరిగ్గా చేయలేదని చెప్పి తీన్మార్ మల్లన్న చెప్పుకుంటూ వచ్చారు. సో తన కోసం పాటుపడినట్టు వారు, తన గెలుపు కోసం పాటుపడినట్టు ప్రతి ఒక్కరికి మాత్రం ధన్యవాదాలు చెప్పుకుంటూ వారి కోసం నిరంతరం కష్టపడతానని చెప్పి ప్రతి ప్రజా సమస్యని ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్తానని చెప్పి కూడా తీన్మార్ మల్లన్న చెప్పుకుంటూ వచ్చిన పరిస్థితి మనకు కనిపించింది. Jemima.
Right, thanks for the updates and details Azeem.